శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంవత్సర ఫలాల్లో తెలుసుకోవడంలో భాగంగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. దాంట్లో భాగంగా ధనురాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకోబోయే ముందు ధనురాశి అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. ధనురాశి అంటే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని, అంటే ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం ధనురాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే ప్రధానమైనటువంటి గ్రహాలు శని తృతీయ స్థానంలో అత్యంత శుభ ఫలితాలు ఇస్తున్నాడు. ఏలినాటి శని పీరియడ్ అయిపోయింది, మంచి శుభ ఫలితాలు ఎప్పుడు అందుకుంటారా అని ఎప్పుడు ధనురాశి వాళ్ళు చాలా ఉత్సుకతతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు మీరు ఊహించినటువంటి, మీరు కోరుకున్నటువంటి శుభ ఫలితాలని తప్పనిసరిగా పొందగలుగుతారు. ఇక చతుర్థ స్థానంలో మీనంలో రాహువు, దశమంలో కేతువు ప్రవేశించి సంచరిస్తున్నారు. మేడే మే ఒకటో తారీఖు వరకు గురుడు మేషంలో, తదుపరి షష్ఠ స్థానంలో వృషభంలో గురుడు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తుంది. వీటితో పాటుగా గురు శుక్ర మౌఢ్యాలు కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ వీటన్నింటినీ పరిశీలించి చూసినట్లయితే ఈ సంవత్సరం ధనురాశి వాళ్ళకి సంపూర్తిగా రాజయోగంగా ఉంది. ఈ రాజయోగానికి తిరుగులేదు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ రెండు వేల ఇరవై మూడు అనేటువంటి సంవత్సరంలో సగపడలోనే ఏలినాటి శని పీరియడ్ అయిపోయినప్పటికీ కూడా అనుకున్నంత ఆశించినంత ఫలితాలు పూర్తిగా రాకపోవడానికి కారణం కాస్త రాహుగ్రహ సంచారం, అలాగే గురు రాహువులు కలిసి ఉండటం, ఇటువంటి కొన్ని ఇబ్బందుల రీత్యా సంపూర్తిగా శుభ ఫలితాలు రాలేదు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో చక్కగా గురువు వేరుగాను రాహు వేరుగాను ఉన్నారు. శనికేతువులు ఇట్లా అంతా ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉన్నారు కనుక ఎవరు ఇవ్వదలుచుకున్నటువంటి శుభ ఫలితాలు వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. వాటిని అందుకునేటువంటి స్థితి కూడా ధనురాశి వాళ్ళకి ఉంటుంది కనుక ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం ధనురాశి వాళ్ళకి రాజయోగంగా ఉంది. కొన్ని అంశాలు మాత్రం ఖచ్చితంగా బాగాలేదు. వీటిని నిర్దేశించేటువంటి గురు శుక్ర మోక్షాలు కావచ్చు, అలాగే ఎంత కాదనుకున్న అర్ధాష్టమ స్థితి అర్ధాష్టమ స్థిత రాహువు ఏదైతే ఉందో కొన్ని ఇబ్బందులు కూడా కలిగించే పరిస్థితి ఉంటుంది. దశమంలో ఉన్నటువంటి కేతువు కూడా కొంతమందికి కొన్ని ఇబ్బందులు కలిగిస్తాయి. ఆ ఇబ్బందులు ఏంటి, వాటికి సంబంధించిన పరిహారాలు ఏంటి, ఏ రంగాల వాళ్ళకి బాగుంటుంది, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ ధనురాశి వాళ్ళకి మూడింటి ఉన్నటువంటి శని సంచారం మంచి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేస్తుంది. చక్కగా ఏ పనిలో అయినా సరే ధైర్యంగా ముందంజ వేయగలుగుతారు. ప్రతి పనిలోనూ మీదే పైచేయి అవుతుంది, ప్రతి రంగంలోనూ మీదే పైచేయి అవుతుంది. స్వతంత్ర వృత్తులు కానీ వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు ఏది చేసినా కూడా సక్సెస్ అనేటువంటిది మీ అంటే ఉంటుంది. ముఖ్యంగా ధనురాశి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మాత్రం ఈ సంవత్సరం ఎక్కడ పోటీ చేసినా సరే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ గెలుపు ఓటములను నిర్దేశించేటప్పుడు ప్రత్యర్థి యొక్క జాతకాన్ని కూడా పరిశీలించవలసి ఉంటుంది. కనుక వ్యక్తిగత జన్మ జాతక రీత్యా కొంచెం బాగున్నా కూడా దశాంతర దశలు బ్రహ్మాండంగా ఉన్నాయంటే మాత్రం ఈ ధనురాశి రాజకీయ నాయకులు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ టైం కనుక తప్పనిసరిగా గెలుస్తారు, ప్రజారంజకంగా పరిపాలన కూడా చేయగలుగుతారు. అటువంటి శుభ ఫలితాలు అనేటువంటి ఉంటుంది. అటువంటి శుభ ఫలితాలను శనిస్తున్నాడు. అలాగే సోదర వర్గం నుంచి, సోదరి వర్గం నుంచి సరైన సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. మిత్రులు, బంధువులు అందరూ కూడా బాగా సహకరిస్తారు. ఇదంతా చాలా బాగుంది. పుత్ర సంతానం విషయంలో కూడా చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. పుత్ర సంతానం యొక్క అభివృద్ధిని చూసి చాలా సంతోషపడతారు. చక్కగా సంతానానికి మీకు మధ్య చక్కటి సయోధ్య పూరితమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలకు వచ్చేటట్లయితే జీవిత భాగస్వామితో కూడా భేదాభిప్రాయాలు గతంలో ఏమన్నా ఉన్నా అవి సంపూర్తిగా తొలగిపోతాయి. చక్కటి అవగాహనతో ఈ యొక్క కుటుంబ జీవితం అనేటువంటిది నడుస్తుంది. ఇక ధనురాశి వాళ్ళకి ఎవరైతే అవివాహితులు ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం, అది కూడా ఈ సంవత్సరం ప్రథమార్థంలోనే వివాహం అనేటువంటిది కుదరటం, మంచి సంబంధాలు రావటం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక విదేశీయాన ప్రయత్నాలు మాత్రం ఈ ధనురాశి వారికి ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే కొద్దిపాటి ప్రయత్నం చేసినా కూడా విదేశీయానం అనేటువంటిది సఫలీకృతం అవుతుంది. విదేశాల్లో ఉన్నటువంటి ధనురాశి వాళ్ళకి వీసా, గ్రీన్ కార్డు వంటివి అనుకూలంగా తయారవుతాయి. అంటే ఎప్పుడు ఎంతో కాలంగా పెండింగ్ పడ్డా కూడా ఈ సంవత్సరం డెఫినెట్గా పూర్తయిపోతాయి. ఇటువంటి మంచి పరిస్థితులు ఉన్నాయి. ఇక ఈ ధనురాశి వాళ్ళకి చెప్పదగిన విషయం ఏంటంటే అన్నీ బాగున్నాయి, కానీ కొన్ని సందర్భాల్లో ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో మాత్రం కొంత ఇబ్బందులు అనేటువంటివి ఖచ్చితంగా ఉన్నాయి. మరి ఎటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడబోతున్నాయి ధనురాశి వాళ్ళకంటే, ముఖ్యంగా ఇది యాభై అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా అప్లై అవుతుంది. అయితే సహజంగానే వృద్ధాప్యం అనేటువంటిది రోగాలు వస్తాయి, కానీ ఈ సంవత్సరం కొంచెం బలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే అవేంటో కూడా ఒకసారి మనం కాస్త గమనిద్దాం. ఏంటంటే మొట్టమొదట షుగరు, బీపీ వంటివి చాలా ఇబ్బంది పెడతాయి. రెండో విషయం ఏంటంటే ఇక్కడ కిడ్నీకి సంబంధించి కిడ్నీలకు సంబంధించి కానీ, బ్రెయిన్కి సంబంధించి కానీ, హార్ట్కి సంబంధించి కానీ చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. చిన్న సమస్యలు అంటే సమస్యలు చిన్నవిగా ఉన్నప్పుడే జాగ్రత్త పడండి, లేని పక్షంలో అవి కొంత కాంప్లికేట్ అయ్యే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఈ డైజెస్టివ్ డిజార్డర్స్ కూడా బాగా ఇబ్బంది పెడతాయి. అరుగుదలకు సంబంధించిన వ్యవస్థలు, వాత సంబంధమైన వ్యాధులు కూడా బాగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనురాశి వాళ్ళు కానీ వాళ్ళ జీవిత భాగస్వామి విషయంలో కానీ ఆరోగ్య విషయంలో ఏమాత్రం అశ్రద్ధ చేయవద్దు. ఇది యువకులైనా వృద్ధులైనా ఎవరైనా సరే కొంత ఇబ్బందే, కానీ కొన్ని పరిహారాలు కనుక పాటించేటట్లయితే ఈ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఇకపోతే ఈ ధనురాశి వాళ్ళకి ఆర్థికంగా చక్కటి సమతుల్యత ఏర్పడుతుంది. ఆదాయానికి వ్యయానికి అంటే ఖర్చుకి రాబడికి మధ్య చక్కటి బ్యాలెన్సింగ్ మెయింటైన్ చేస్తారు, మిగుల్లో ఉంటారు. ఏ రకమైన పని చేసేవాళ్ళైనా అంటే జాబ్ కానీ, ప్రొఫెషన్ కానీ, అలాగే వ్యాపారం కానీ ఏది చేసే వాళ్ళకైనా సరే మిగులు అనేటువంటిది ఉంటుంది. కారణం ఏంటంటే ఇక్కడ ఆదాయం పదకొండు ఉంది, వ్యయం ఐదు ఉంది. డెఫినెట్గా ఆదాయం అనేటువంటిది మిగులుతుంది. దాన్ని సరైన చోట పెట్టుబడులు పెడతారు. అనవసరంగా ఈ వడ్డీ వ్యాపారం కానీ ఇటువంటి వాటి జోలికి పోవద్దు. అర్ధాష్టమ రాహు ఉంది కనుక ఎవరినైనా సరే నమ్మి డబ్బులు ఇవ్వడం అనేటువంటిది చేయవద్దు. చేస్తే మాత్రం తిరిగి రావు. ఈ రాహుగ్రహ రాహు అనేటువంటిది ఎంత కాదనుకున్నా కొంత మోసకారక గ్రహము. అది చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు దశమాన్ని చూస్తుంటాడు. ఇలా చూస్తున్నప్పుడు పైగా ఈ ధనురాశికి వాళ్ళకి వాళ్ళ యొక్క మరొక స్వక్షేత్రమైనటువంటి మీన రాశిలో ఉండటం వల్ల ఎవరినైనా సరే నమ్మి అప్పిచ్చినా, డబ్బిచ్చినా, జాలిదలిచిచ్చినా వాటిని వదులుకోండి. ఇవి వచ్చే అవకాశాలు ఉండవు, రాకపోగా తగాదాలు వస్తాయి. కాబట్టి పొరపాటును కూడా అనవసరంగా డబ్బు మాత్రం ఎవరికి చేతికి ఇవ్వద్దు. ఒకవేళ సాయం చేయదలుచుకుంటే డబ్బిచ్చి మర్చిపోండి. ఇక ఈ ధనురాశి వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే ఆర్థిక సమతుల్యత చాలా బాగుంది. కొత్తగా సంపదను సృష్టిస్తారు, నూతనంగా కొత్త ప్రాజెక్ట్స్ చేయగలుగుతారు, కొత్త కాన్సెప్ట్స్ని మీరు ప్రజల్లోకి తీసుకురాగలుగుతారు, బలంగా వాళ్ళలో దాని ప్రచారం కూడా చేయగలుగుతారు. సహజంగానే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీరు చేసేటువంటి పనులు ఏంటంటే ఏమాత్రం దాపరికం లేని మనస్తత్వాన్ని మీరు ప్రదర్శించడం అనేటువంటిది జరుగుతుంది. మంచైనా చెడైనా సరే లోపల ఏదుంటే అదే బయటికి మాట్లాడతారు. ధైర్యంగా బహిరంగంగా ఎవరేమనుకుంటారు అనేటువంటి ఏమాత్రం భయము, ఆందోళన ఏదైనా సరే ఇది చెప్పచ్చా ఇది చెప్పకూడదు అనేది కూడా లేకుండా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా అన్నీ మీరు బయటికి చెప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ మీరు సహజంగానే నమ్మదగినటువంటి వాళ్ళు, జాలి దయ చాలా ఎక్కువ ఉంటాయి. కానీ పైకి మాత్రం కొంచెం కఠినంగా, కొంచెం హార్ష్గా కూడా కనపడుతూ ఉంటారు. ఈ యొక్క మీ మనస్తత్వాన్ని ఈ సంవత్సరం కూడా మీరు కంటిన్యూ చేయడం అనేటువంటిది జరుగుతుంది. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. మీకు దైవ బలం కూడా చాలా ప్రస్ఫుటంగా చాలా ఎక్కువగా ఉంది. వచ్చేటువంటి కొద్దిపాటి ఇబ్బందులు, కుటుంబపరమైనటువంటి చిక్కులు, అనారోగ్య సమస్యల నుంచి సునాయాసంగా బయటపడటానికి అది బాగా ఉపయోగపడుతుంది. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో ప్రథమార్థంలో ఎక్కువగా సక్సెస్ అవుతే మంచి సంబంధాలు వస్తాయి కనుక ప్రథమార్థంలోనే పూర్తయ్యేటట్లుగా చూసుకోండి. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ కూడా ప్రథమార్థంలోనే అయ్యే అవకాశాలు ఉంటాయి, ద్వితీయార్థంలో తక్కువ. ఈ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా ప్రథమార్థంలోనే వస్తాయి. అంటే జూన్ లోపలే మొత్తం వచ్చేస్తాయి. ఎక్కడ కూడా పెండింగ్స్ ఉండవు, పెండింగ్ బిల్స్ ఉండవు, మొత్తం మీకు చేరడం అనేటువంటిది జరుగుతుంది. పెద్ద పెద్ద వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు, బిగ్ షాట్స్, వీళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎవరైతే సినిమా రంగంలో ఉంటారో వాళ్ళకైతే వాళ్ళ పేరు ప్రతిష్టలు దిగ్దిగంతాలకి వ్యాపింపజేయబడుతుంది. అంత బలంగా ఉంది ఇక్కడ గ్రహస్థితి. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పైకి చాలా ధైర్యంగా కనపడతారు, ప్రతి విషయాన్ని చాలా ధైర్యంగా తీసుకుంటారు. కానీ లోపల కొంత ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం ఉంటుంది. అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ధనురాశి వాళ్ళకి చాలా బాగుంది కనుక ఏ విషయంలోనూ భయపడాల్సిన అవసరం లేదు. నిర్భీతిగా నిర్భయీభవ ముందుకెళ్ళిపోవచ్చు. ఇక ఈ ధనురాశి వాళ్ళు పూజించవలసినటువంటి దైవం దక్షిణామూర్తిని పూజించాలి అంటే శివారాధన చేయాలి. అది కూడా ఈ ధనురాశి వాళ్ళు తప్పనిసరిగా ఆరోగ్యం కోసం, ఐశ్వర్యం కోసం, జీవితంలో మరింత అభివృద్ధి కోసం చేయవలసిన పని ఏంటంటే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదున్నర గంటల లోపల నిద్రలేవండి. లేచి ఆ మంచి సమయంలో అంటే సూర్యుడు వచ్చే వేళకి సూర్యుడికి ఒక్క నమస్కారం చేయండి. ఓపికన్న వాళ్ళు, శరీరం సహకరించే వాళ్ళు సూర్య నమస్కారాలు చేయండి. సహకరించని వాళ్ళు మాత్రం ఒక్క నమస్కారం చేస్తే చాలు. మన పెద్దవాళ్ళు మహర్షులు చెప్పినట్లు నమస్కార ప్రియో భాస్కర, అభిషేక ప్రియో శివ, అలంకార ప్రియో విష్ణు అని మనం చెప్పిన మాట కాదు, అది మన పెద్దవాళ్ళు మన మహర్షులు మనకు అందించినటువంటి మాట. ఖచ్చితంగా ఇలా గనక ఒక నలభై రోజుల పాటు చేసేటట్లయితే మీ ఆర్థిక ఆరోగ్య స్థితిగతులు, మీ మానసిక స్థితి కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా తయారవుతుంది. అందులో ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ నలభై రోజులు చేసిన తర్వాత ఆ వచ్చేటువంటి మార్పుని మీకు మీరే గమనించుకోండి. ఇకపోతే ధనురాశి వాళ్ళు ఈ సంవత్సరం ఎంత వ్యతిరేకమైన పరిస్థితులు మీ యొక్క వ్యక్తిగత జన్మ జాతకరీత్యా వచ్చినా కూడా వాటిని చాలా ధైర్యంగా సునాయాసంగా ఎదుర్కొని ఆ సమస్యల నుంచి ఈజీగా బయటకు వచ్చేస్తారు. అటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. కనుక ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. తగాదాలకి దూరంగా ఉండండి, అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోవద్దు. ఇక్కడ మూలా నక్షత్ర జాతకులకి కొంత అనారోగ్య సమస్యలు సూచించబడుతున్నాయి. పూర్వాషాఢ అంటే ఈ ధనురాశిలో ఉన్నటువంటి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ జాతకుల్లో ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి బాగుంది. మూల పూర్వాషాఢ నక్షత్ర జాతకులు మాత్రం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంత ఇబ్బందులు అనేటువంటి తలపట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎంత ఉన్నప్పటికీ, ఎంత ఆర్థికంగా మంచి స్థితికి వెళుతున్నా, ఎంత మంచి ఉద్యో మంచి ఉద్యోగంలో ఉన్నా, ఎన్ని ప్రమోషన్స్ వచ్చినా కూడా పరదాస్యం చేయటం కొంచెం కష్టంగా ఉంటుంది. పరదాస్యం అనేటువంటిది అష్టకష్టాల్లో ఒకటి. పరదాస్యం అంటే అర్థం ఏంటి? ఇంకోళ్ళ దగ్గర బానిసలాగా పనిచేయటం. అది మీరు చేయలేరు. ఈ సంవత్సరం కూడా కొంత ఇబ్బందిగా ఉంటుంది. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ సంవత్సరం చక్కగా ఉద్యోగాన్ని మార్చుకునే అవకాశాలు ఉన్నాయి. వేరే ఉద్యోగంలో చేరవచ్చు. ఇవన్నీ కూడా శుభ పరిణామాలు. ఇక మీరు పూజించాల్సినటువంటి దైవం శివుడు. శివుడిని ఆరాధించాలి. ముఖ్యంగా గురువారం నాడు కానీ సోమవారం నాడు కానీ శివారాధన చేయండి. కుదిరితే రుద్రాభిషేకం జరిపించుకోండి. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు పసుపు రంగు. కనుక మీరు వాడేటువంటి వెహికల్స్కి గోల్డ్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ ఉండేట్టు చూసుకోండి. అవి మీకు మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అట్లాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య మూడు కనుక ఈ మూడు టోటల్ వచ్చేటట్లుగా వీటికి చూసుకోండి. ఒకవేళ మూడు కాబట్టి ఏడు వచ్చేట్టుగా చూసుకోండి. ఇవి రెండు మీకు అదృష్టాన్ని ఇస్తాయి. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. మీ యొక్క శక్తి మేరకు ఒక గోల్డ్ చైన్ కానీ గోల్డ్ రింగ్ కానీ ఏదైనా సరే మీకు తోచింది బంగారాన్ని మీరు ధరించేటట్లయితే అది మీకు మంచి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది, చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది, మీరు అభివృద్ధి చెందడానికి అదొక దోహదకారి అవుతుంది. ఈ బంగారం అనేటువంటి లోహం ధనురాశి వాళ్ళకి ఈ సంవత్సరం మంచి అదృష్టాన్ని ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది.
ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి దిశ అంటే ఇల్లు కానీ, గృహం కానీ, వాహనం కానీ తూర్పు, ఉత్తర, ఈశాన్య దిశలు మీకు బాగా కలిసి వస్తాయి. అంటే తూర్పు ఫేసిల్లు కానీ, ఈశాన్యం బ్లాక్ కానీ, ఉత్తరం ఫేసిల్లు కానీ మీకు బాగా కలిసి వస్తాయి. పొరపాటును కూడా మీరు నైరుతి బ్లాక్ ఇంట్లో ఉండవద్దు. నైరుతి బ్లాక్ అంటే దక్షిణం పడమర మధ్య ఉండేటువంటి నైరుతి బ్లాక్ అంటారు, దాన్ని మాత్రం దాంట్లో ఉండద్దు. మగవాళ్ళు కనుక అయ్యేటట్లయితే పొరపాటును కూడా ఈ ధనురాశి వాళ్ళు ఆగ్నేయం బ్లాక్లో అసలు ఉండద్దు. వీటి వల్ల మీకు చాలా ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. ఇక దురదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు గ్రే కలర్ అంటే పొగరంగు. ఈ పొగరంగు మాత్రం మీరు వాహనాలకి వాడవద్దు. ఇక దురదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం శుక్రవారం. వీలైనంత వరకు శుక్రవారం ధనానికి సంబంధించిన లావాదేవీలు జరపవద్దు. మంగళవారమైనా చేయొచ్చేమో కానీ మీరు శుక్రవారం మాత్రం చేయొద్దు. ఇకపోతే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం గురువారం, శనివారం మంచి అదృష్టాన్ని ఇస్తాయి. ఆర్థికపరమైన లావాదేవీలు జరపాలన్నా, ప్రముఖుల్ని కలవాలన్నా, ఏం చేయాలన్నా కూడా ఈ గురువారం కానీ శనివారం కానీ చేసేటట్లయితే చాలా బాగా కలిసి వస్తుంది. ఇక అన్ని రంగాల వాళ్ళకి బాగుంది. మనం మెయిన్గా ఈ సంవత్సరం ధనురాశి వాళ్ళు దర్శించవలసినటువంటిది ద్వాదశ జ్యోతిర్లింగాలలో కనీసం ఒక్క జ్యోతిర్లింగాన్ని మీరు దర్శించగలిగినా మీ వ్యక్తిగత జన్మ జాతకరీత్యా ఏమైనా సమస్యలు ఉన్నా సరే అవి చాలా క్లియర్ అయ్యే పరిస్థితులు ఉంటాయి. ఇంకొక మరొక ముఖ్యమైన విషయం ధనురాశి వాళ్ళకి చెప్పదగింది చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఇంట్లో మనీ ప్లాంట్ పెంచండి. అది మీ వ్యవహార జయానికి బాగా ఉపయోగపడుతుంది. అంటే మనీ ప్లాంట్ని కనుక ధనురాశి వాళ్ళు ఇంట్లో పెంచేటట్లయితే చక్కగా ఏ పనిలో మనం వెళ్ళాలనుకున్నామో ఆ పని సక్సెస్ అవుతుంది. అంటే వ్యవహార జయం, ఏదైతే వ్యవహారం అంటే అంటే మనం చేసే పని, ఆ పని ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. సంతానపరమైనటువంటి అంశాల్లో చక్కటి సంతోషం అనేటువంటిది మిగులుతుంది. ఇంకపోతే ఈ ధనురాశి వాళ్ళకి చెప్తున్న మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే, పొరపాటును కూడా ఈ సంవత్సరం ఇళ్ళు, పొలాలు, స్థలాలు అసలు అమ్మద్దు. అమ్మేటట్లయితే అవి రేపు ఖచ్చితంగా పెరుగుతాయి. కాబట్టి ఇప్పుడు ఎంత పరిస్థితులు వచ్చినా వీలైనంత వరకు అమ్మకుండా ఉంటాం అనేటువంటిది ధనురాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం బాగుంది. కానీ అర్ధాష్టమ స్థానంలో రాహు ఎప్పుడైతే ఉంటున్నాడో కొంచెం బలంగా చదవాలి, కాస్త బలంగా గుర్తుపెట్టుకోవాలి. కొంత ఇబ్బంది పడుతున్నాము అనుకునేటువంటి అలా ఫీల్ అయ్యేటువంటి ధనురాశి వాళ్ళు విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని కనుక చదివేటట్లయితే చదివింది చాలా బాగా జ్ఞాపకం ఉంటుంది. ఇకపోతే ఏది ఏమైనప్పటికీ ధనురాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. ఆరోగ్య విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అవసరమైనటువంటి వాళ్ళు వ్యక్తిగత జన్మ జాతకరీత్యా ఈ మృత్యుంజయ హోమం చేయించుకోవటం కానీ ఇటువంటివి ఏదైనా చేయించుకుంటే కొంత మంచి ఫలితాలు అనేటువంటివి ఏర్పడతాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోండి. కొద్దిపాటి ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. ఈ గోచార ఫలాలు బాగున్నాయి. ఒకవేళ ఏదైనా వ్యక్తిగత జన్మజాతక రీత్యా కొన్ని ఇబ్బందులు రావచ్చు. అలా వచ్చినప్పుడు వ్యక్తిగత జన్మజాతకాన్ని పరిశీలింపజేసుకుని తగిన శాంతి పరిహార క్రియలు జరిపించేటట్లయితే తప్పనిసరిగా వాటి నుంచి బయటపడతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని ధనురాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.